ఈ కేసు నెంబర్ 192/24ది రంగా గారు వేశారు. సో ఆ కంపెనీ వాళ్ళకి వీళ్ళు కంప్లైంట్ వేసిన తర్వాత సర్వీస్ సెంటర్ వాళ్ళకి, కంపెనీకి, డీలర్కి, ముగ్గురికి కౌన్సిలింగ్ నోటీస్ పంపించాం. నోటీస్ పంపిస్తే ఈ కంపెనీ రెస్పాండ్ కాలేదు. రెండో నోటీస్కి సర్వీస్ సెంటర్ వాళ్ళు, డీలర్ వాళ్ళు వచ్చారు. మళ్ళీ థర్డ్ టైం వీళ్ళు ఈ కేసు నుంచి సరైన వివరణ ఇవ్వకుండా మేము కౌంటర్ వేస్తాం, అది ఇస్తామని సర్వీస్ సెంటర్ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ యాక్చువల్గా దీని బాధ్యత వహించాల్సింది ఏదైతే కంపెనీయో, ఎందుకంటే కంపెనీకి కౌన్సిలింగ్కి థర్డ్ టైం ఇస్తే థర్డ్ టైం కూడా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు రాకుండా కౌన్సిలింగ్కి కౌంటర్ అనేసి ఒక తో అడ్వకేట్ పంపించి కౌంటర్గా ఇస్తున్నారు. అది కూడా అవాస్తవాలుగా అన్నీ అందులో పెట్టారు. ఇది జరిగింది ఏంటంటే ఈ యొక్క కంపెనీ బాధ్యత తీసుకొని వీళ్ళు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో దాన్ని ఇగ్నోర్ చేయకుండా అసలు ఏం జరిగింది, ఇలాంటి వాళ్ళు వెహికల్ ఎందుకు 3 నెలల లోపల అంత 20 సార్లు జెన్యున్గా రిపేర్కి వచ్చేదానికి అంత ఎలా ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అని దాని మీద అనాలిసిస్ చేయడానికి, R&D చేయడానికి వెహికల్ తీసుకెళ్లకుండా వాళ్ళు ముఖం తప్పించి ఈ అడ్వకేట్లతో కౌంటర్స్ అనే ఒక నెపంతో వాళ్ళు అవాస్తవాలు వేస్తే ఈ యొక్క రంగా వాళ్ళు కౌంటర్ టు కౌంటర్ వేస్తే అవాస్తవాలు ఇవన్నీ అప్పుడు తేలాయి. ఎందుకంటే వాళ్ళు విత్ ఎవిడెన్స్గా దీనికి ఇవి అవాస్తవాలని తేల్చారు. యాక్చువల్గా ఈ యొక్క ఈవీ యొక్క వెహికల్స్ని చాలా బాధ్యతగా కంపెనీ కన్జ్యూమర్ని చూసుకోవాలి.